మూడు రోజులు వానలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం అప్రమత్తంగా ఉండాలంటున్న వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో మరో 3 రోజులు కోస్తాంధ్రతో పాటు రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నివారణ సంస్థ అధికారులు ప్రకటించారు. ఇప్పటికే 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు కర్నూలు, నంద్యాల జిల్లాలో వాగులు, వంకలకు నీటి ప్రవాహం మొదలైంది. ఇప్పటికే మండు టెండలకు నంద్యాల జిల్లాలోని వాగులు, వంకలతో పాటు హంద్రీ, తుంగభద్ర నదుల్లో చుక్క నీరు లేని పరిస్థితి నెలకొంది. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నంద్యాల పట్టణం మీదుగా ప్రవహిస్తున్న నీటి పారుదల శాఖ అధికార వర్గాలు తెలిపాయి.
మంచిది. దర్శనం బాగా జరుగుతా నా.